Sankranti వేళ రహదారులు రద్దీగా మారాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ధర్మాజిగూడెం స్టేజ్ వద్ద ఐదు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ క్లియర్ చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ మనకు అందిస్తారు. చంద్రశేఖర్, ఏదైతే సొంతూళ్లకు వెళ్లేందుకు అందరు నగరవాసులంతా ఈ రోజు బయలుదేరారో, ప్రధాన రహదారి అయిన హైదరాబాద్ టు విజయవాడ రహదారి పైన ట్రాఫిక్ ని క్లియర్ చేసేందుకు ఎటువంటి ప్రయత్నాలు అక్కడ కొనసాగుతున్నాయి?
హరీష, సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఇటు హైదరాబాద్ నగరంలో నివాసం ఉంటున్నటువంటి చాలా మంది జిల్లా వాసులు, అదేవిధంగా ఏపీ వాసులు కూడా స్వస్థలానికి బయలుదేరారు. ఈ నేపథ్యంలో ఇటు అరవై ఐదవ జాతీయ రహదారి అంటే ఇటు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పైన భారీగా వాహనాల రద్దీ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. టోల్గేట్ల వద్ద కూడా కొంత నెమ్మదిగా ఈ వాహనాల రద్దీ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఆ, మనం విజువల్స్ లో కూడా చూడవచ్చు, చౌటుప్పల్ జిల్లా పట్టణ కేంద్రంలో అంటే నే ఏదైతే మండల కేంద్రంలో మొత్తం కూడా ఇరువైపుల రహదారులు కూడా బ్లాక్ అయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి కేవలం ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి భువనగిరి జోన్ కు సంబంధించిన ఆ పోలీసులు, అదేవిధంగా ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యమే ఇక్కడ ప్రధాన కారణంగా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఏదైతే అంటే వాస్తవానికి హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు ఈ టైంలో రద్దీ అనేది కొనసాగుతోంది. దాన్ని ఫ్రీ ఫ్లోయింగ్ అనుమతిస్తుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ దీన్ని బారికేడ్లు పెట్టి దీన్ని బ్లాక్ చేయడంతో కొంత జామ్ అనేది కొనసాగుతా ఉంది. ఇదే సమయంలో అధికారులు, పోలీసులు ముఖ్యంగా ఇటు అనాలోచితంగా ఏదైతే రాంగ్ సైడ్ లో కూడా ఆ వాహనాలను అనుమతించడంతో ఎదురువైపు వచ్చేటువంటి అంటే విజయవాడ వైపు నుంచి హైదరాబాద్ వచ్చే అంటే జిల్లాల నుంచి హైదరాబాద్ వచ్చి వచ్చే హైదరాబాద్ వైపు వచ్చే వాహనాలు కూడా బ్లాక్ అయిన పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. దాదాపు ఐదు కిలోమీటర్ల మేర అంటే టోల్ గేట్ నుంచి చౌటుప్పల్ పట్టణం వరకు కూడా ఇరువైపులా కూడా వాహనాలు బ్లాక్ అవడానికి కేవలం ట్రాఫిక్ పోలీసుల అత్యుత్సాహము, అదేవిధంగా అనాలోచిత చర్యలే కారణమన్న ఒక అభిప్రాయం అయితే ఇక్కడ చాలా స్పష్టంగా వినిపిస్తా ఉంది.
ఎస్ చంద్రశేఖర్
ఇటు స్థానికుల ఆ వ్యతిరేకత నేపథ్యంలో ప్రస్తుతం అయితే రాంగ్ సైడ్ లో అనుమతి వాహనాల అనుమతి నిలిపేసిన నేపథ్యంలో కొంత క్లియర్ అయిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. హరీష్
చంద్రశేఖర్ ఇప్పటికే కిలోమీటర్ల మేర వాహనాలు అయితే బారులు తీరున్నాయి. మరి అంటే ఎంత టైం పట్టే అవకాశం ఉంది ట్రాఫిక్ కొంత క్లియర్ అయి ఫ్రీ ఫ్లో ఉండడానికి?
హరీష్ అంటే ఇక్కడ మనం విజువల్స్ లో ఏదైతే కనిపిస్తా ఉందో ఇది చౌటుప్పల్ పట్టణానికి సంబంధించింది. ఇది ఈ చౌటుప్పల్ పట్టణంలో కేవలం అధికారులు అంటే పోలీసులు ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసుల అనాలోచిత నిర్ణయం కారణంగానే ఈ జామ్ అనేది ఏర్పడింది. అయితే ప్రస్తుతం స్థానికుల వ్యతిరేకత నేపథ్యంలో ఇదంతా కూడా క్లియర్ చేయడం అంటే రాంగ్ సైడ్ లో వాహనాలు అనుమతించేదానికి ఇటు పోలీసులు కూడా వెనక్కి తగ్గడంతో ప్రస్తుతం బారికేడ్లు ఏర్పాటు చేసి కేవలం విజయవాడ వైపు వెళ్లే వాహనాలను ఇటువైపు మాత్రం అనుమతించడంతో కొంత క్లియర్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ట్రాఫిక్ టోల్ గేట్ల వద్ద మాత్రం కేవలం హండ్రెడ్ మీటర్స్ లోపు Fifty meters to hundred meters మధ్యలో మాత్రమే కొంత ఏదైతే సాంకేతిక నేపథ్యంలో అంటే ఫాస్టాగ్ రీడింగ్ లో కొంత నెలకొన్నటువంటి సాంకేతిక సమస్యల నేపథ్యంలో కొంత ఆలస్యం కొనసాగుతుంది. కానీ పట్టణంలో మాత్రం ఏదైతే విజువల్స్ లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి మాత్రం ప్రస్తుతం క్లియర్ అయిన పరిస్థితి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది.
Okay.
హరీష.
Right, thank you Chandrasekhar.